అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఆశీర్వాదాలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి, కారణాన్ని నివారించి సమస్యలను సమాధానపరచండి. ఈరోజు ప్రేమ సాగరుడైన బాప్దాదా తన ప్రేమ స్వరూప పిల్లల ప్రేమ అనే బంధంలోకి ఆకర్షింపబడి కలుసుకునేందుకు వచ్చారు. పిల్లలు పిలిచారు, ప్రభువు హాజరైపోయారు. అవ్యక్త మిలనమైతే సదా జరుపుకుంటూ ఉంటారు. అయినప్పటికీ సాకార మిలనం కొరకు పిలిచారు కనుక బాప్దాదా పిల్లల విశాలమైన మేళాలోకి చేరుకున్నారు. పిల్లల స్నేహము, పిల్లల ప్రేమ చూసి బాప్దాదాకు సంతోషమవుతుంది. లోపలే మనసులో నలువైపులా ఉన్న పిల్లల గురించి వాహ్ శ్రేష్ఠ భాగ్యశాలి పిల్లలు, వాహ్ భగవంతుని ప్రేమకు పాత్రులైన ఆత్మలు, వాహ్ అనే పాట పాడతారు. ఇంత గొప్ప భాగ్యము, అది కూడా ఇంత సాధారణ రూపంలో సహజంగా ప్రాప్తి అవుతుందని స్వప్నంలో కూడా ఆలోచించలేదు. కానీ ఈరోజు సాకార రూపంలో మీ భాగ్యాన్ని చూస్తున్నారు. దూరంగా ఉన్న పిల్లలు కూడా మిలనం చేస్తూ ఉండడాన్ని బాప్దాదా చూస్తున్నారు. బాప్దాదా దారి వారిని చూస్తూ వారితో మిలనం చేస్తున్నారు. మెజారిటీ మాతలకు గోల్డెన్ అవకాశం లభించింది. బాప్దాదాకు కూడా విశేషంగా శక్తిసేనను చూసి సంతోషమవుతుంది. నాలుగు గోడల మధ్య ఉండే మాతలు తండ్రి ద్వారా విశ్వ కళ్యాణకారులుగా అయ్యి విశ్వ రాజ్యాధికారులుగా అయిపోయారు. అన్న ఓం శాంతి అన్న. బాప్దాదా పిల్లలందరికీ పురుషార్థం యొక్క చాలా సహజ విధిని వినిపిస్తున్నారు. మాతలకు సహజమైనది కావాలి కదా, కనుక బాప్దాదా మాతలు పిల్లలందరికీ అన్నిటికంటే సహజ పురుషార్థం యొక్క సాధనాన్ని వినిపిస్తున్నారు. కేవలం నడుస్తూ తిరుగుతూ సంబంధ సంపర్కంలోకి వస్తూ ప్రతి ఆత్మకు హృదయపూర్వకంగా శుభ భావన యొక్క ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఇతరుల నుండి కూడా ఆశీర్వాదాలు తీసుకోండి. మీరు ఎవరు ఏమిచ్చినా శాపమిచ్చినా కానీ మీరు ఆ శాపాన్ని కూడా మీ శుభభావన శక్తి ద్వారా ఆశీర్వాదంలోకి పరివర్తన చేసుకోండి. మీ ద్వారా ప్రతి ఆత్మకు ఆశీర్వాదాలు అనుభవం అవ్వాలి. ఏదైనా సమయంలో ఎవరైనా శాప శాపం ఇస్తున్నారంటే ఆ సమయంలో వారు ఏదో ఒక వికారానికి వశమై ఉన్నారని అనుభవం చేయండి. వశీభూత ఆత్మ పట్ల లేక పరవశ ఆత్మ పట్ల ఎప్పుడూ శాపం వెలువడదు. వారి పట్ల సదా సహయోగమిచ్చే ఆశీర్వాదమే వెలువడుతుంది. కేవలం ఒకే విషయాన్ని గుర్తుంచుకోండి. సంకల్పం ద్వారా, మాటల ద్వారా, కర్మల ద్వారా, సంబంధ సంపర్కం ద్వారా ఆశీర్వాదాలు ఇవ్వాలి, ఆశీర్వాదాలు తీసుకోవాలి. నిరంతరము ఈ ఒక్క కర్తవ్యమే చేయాలి. ఒకవేళ ఎవరైనా ఆత్మ పట్ల ఏదైనా వ్యర్థ సంకల్పము లేక నెగటివ్ సంకల్పము వచ్చినా కూడా నా కర్తవ్యం ఏమిటి అని గుర్తు చేసుకోండి. ఉదాహరణకు ఎక్కడైనా అగ్ని అంటుకున్నప్పుడు అగ్నిని ఆర్పి ఆర్పేవారు అక్కడ ఉంటే వారు అగ్నిని చూసి నీటిని వేసే తమ కర్తవ్యాన్ని మర్చిపోరు. మేము నీటిని వేసి అగ్నిని ఆర్పేవారము అని వారికి గుర్తుంటుంది. అలాగే ఎవరైనా ఎవర ఏదైనా వికారమనే అగ్నికి వశమై ఏదైనా మీకు నచ్చని కార్యము చేస్తుంటే అప్పుడు ఏ ప్రకారమైన అగ్నినైనా ఆర్పివేసి ఆశీర్వాదం ఇవ్వడం, శుభభావన ద్వారా సహయోగం ఇవ్వడం నా పని అని మీరు మన కర్తవ్యాన్ని గుర్తించుకోవాలి. మట్టితో చేసే బొమ్మల ఆకారాలు వేరువేరుగా ఉన్నప్పటికీ అవి అన్నీ మట్టితోనే తయారు చేయబడ్డాయి. అలా అలానే జీవుల శరీరాలు వేరైనా వాటిలో ఉండేది ఒకే ఆత్మ. ఈ విషయం తెలుసుకున్న ఎవడు ఇతరులని బాధ పెట్టడు, ఎవరి చేతనైనా బాధించబడడు. పిల్లలందరూ పురుషార్థమైతే యథాశక్తిగా చేస్తున్నారు. పురుషార్థాన్ని చూసి బాప్దాదా నవ్వుతున్నారు. కానీ పురుషార్థంలో ఇంకా తీవ్రగతి రావాలనే ఒకే ఆశ ఉంది. పురుషార్థమైతే ఉంది, కానీ ఇప్పుడు తీవ్రగతి ఉండాలి. దీనికి విధి కారణము అనే సంబంధ అనే శబ్దము సమాప్తమైపోయి సదా నివారణ స్వరూపంగా అయిపోవాలి. కారణాలైతే సమయానుసారంగా తయారవుతాయి మరియు తయారవుతూనే ఉంటాయి. కానీ మీరందరూ నివారణ స్వరూపంగా అవ్వండి. ఎందుకంటే పిల్లలైన మీరందరూ విశ్వాన్ని నివారణ చేసి అందరినీ అనగా మెజారిటీ ఆత్మలను నిర్వాణ ధామానికి పంపించాలి. స్వయాన్ని ఎప్పుడైతే నివారణ స్వరూపంగా తయారు చేసుకుంటారో అప్పుడు మీ నివారణ స్వరూపం కూడా విశ్వ ఆత్మల అన్ని సమస్యలను నివారణ చేసి నిర్వాణ ధామానికి పంపించగలరు. ఇప్పుడు విశ్వ ఆత్మలు ముక్తిని కోరుకుంటున్నారు కనుక తండ్రి ద్వారా ముక్తి యొక్క వారసత్వాన్ని ఇప్పించేందుకు మీరే నిమిత్తులు. అన్న, ఇప్పుడు ఏ సేవా కేంద్రాలలోనూ సమస్య యొక్క నామరూపాలు ఉండరాదు. ఇలా అవుతుందా, నేను చెయ్యాలి అని ప్రతి ఒక్కరూ భావించండి. నేను చెయ్యాలి అని టీచర్లు భావించాలి. నేను చెయ్యాలి అని విద్యార్థులు భావించాలి. నేను చెయ్యాలి అని ప్రకృతిలోని ప్రవృత్తిలోని వారు భావించాలి. మేము చెయ్యాలి అని మధువనం వారు భావించాలి. చేయగలరు కదా. సమస్య అనే శబ్దమే సమాప్తమైపోవాలి. కారణము సమాప్తమైపోయి నివారణ వచ్చేయాలి. ఇది అవుతుందా? అవ్వలే అవ్వలేనిది ఏముంది? మొట్టమొదట స్థాపనా సమయంలో వచ్చిన పిల్లలందరూ ఏ ప్రతిజ్ఞ చేశారో దానిని చేసి చూపించారు. అసంభవాన్ని సంభవం చేసి చూపించారు చూపించారు కదా. మరి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయి? స్థాపన జరిగి అన్ని ఎన్ని సంవత్సరాలైంది? మరి ఇన్ని సంవత్సరాల తరువాత అసంభవం సంభవంగా అవ్వదా? అవుతుందా? ముఖ్యమైన టీచర్లు చేతులెత్తండి. పంజాబ్ వారు ఎత్తడం లేదు. ఏదైనా సందేశం సందేహం ఉందా?
కొద్దిగా ఆలోచిస్తున్నారు, ఆలోచించకండి. చేయాల్సిందే, ఇతరుల గురించి ఆలోచించకండి. ప్రతి ఒక్కరూ స్వయం గురించి ఆలోచించ. అరే చింటూ, బాప్దాదా ఇప్పుడు ఏ ఉద్ఘాటన కోరుకుంటున్నారంటే విశ్వం అనే వేదికపై అందరూ తండ్రి సమానంగా సాక్షాత్ పరిస్తాలుగా అయి ఎదురుగా రావాలి మరియు పరదా తొలగిపోవాలి. ఇలాంటి ఉద్ఘాటన మన అందరికీ కూడా మంచిగా అనిపిస్తుంది కదా. అందరూ ఆత్మిక సంభాషణ కూడా చేస్తూ ఉంటారు, బాప్దాదా కూడా వింటూ ఉంటారు. కేవలం ఇప్పుడు తండ్రిని ప్రత్యక్షం చేయాలనే కోరిక ఉంది అని అంటారు. కానీ మొదట పిల్లలు ప్రత్యక్షం అవ్వాలి అని తండ్రి కోరుకుంటున్నారు. తండ్రి పిల్లలతో పాటు ప్రత్యక్షమవుతారు, ఒంటరిగా అవ్వరు. కనుక బాప్దాదా ఇలాంటి ఉద్ఘాటనను చూడాలని అనుకుంటారు. ఉత్సాహం కూడా బాగుంది. ఆత్మిక సంభాషణ చేసే సమయంలో అందరిలో ఉత్సాహం చాలా బాగుంది. కానీ కర్మయోగిగా అయినప్పుడు కొద్దిగా తేడా వస్తుంది. మరి మాతలు ఏం చేస్తారు? మాతలది చాలా పెద్ద గుంపు ఉంది. మాతలను చూసి బాప్దాదాకు చాలా సంతోషమవుతుంది. ఎవరూ కూడా మాతలను ఇంత ముందుకు తీసుకురాలేదు. కానీ బాప్దాదా మాతల ముందు ముందుకు వెళ్తూ ఉండడం చూసి సంతోషిస్తున్నారు. దేనినైతే ఎవరూ చేసి చూపించలేదో దానిని మాతలైన మేము బాప్దాదాతో కలిసి చేసి చూపిస్తాము అనే విశేషమైన సంకల్పం మాతలలో ఉంది. చేసి చూపిస్తారు కదా. ఇప్పుడు ఒక చేతి చప్పట్లు కొట్టండి. మాతలు అన్నీ చేయగలరు. మాతలతో మాతలలో ఉత్సాహము బాగుంది. ఇంకేమీ అర్థం చేసుకోకపోయినా నేను బాబా దానిని, బాబా నా వారు అని అయితే అర్థం చేసుకున్నారు కదా. ఇదైతే అర్థం చేసుకున్నారు కదా. మేరా బాబా అని అయితే అందరూ అంటారు కదా. కేవలం మనస్సు నుండి మేరా బాబా మేరా బాబా అనే పాట పాడుతూ ఉండండి. అన్న వంద శాతం ప్రేమ లేని వారు చేతులెత్తండి. ప్రేమ యొక్క విషయం మాట్లాడుతున్నాము, మంచిది. ప్రేమ లేకుంటే ఏమీ పర్వాలేదు, తర్వాత అదే కలుగుతుంది. ఇంకెక్కడికి వెళ్తారు? ప్రేమించాల్సే పడుతుంది. మంచిది. ఇప్పుడు అలర్ట్గా కూర్చొని ఉన్నారు కదా. ఇప్పుడు అందరూ మీ ప్రేమకు రిటర్న్గా ఒక సెకండు తండ్రి ముందు అంతర్ముఖులుగా అయ్యి మీతో మీరు హృదయపూర్వకంగా సంకల్పం చేసుకోండి. ఇప్పుడు మేము స్వయం పట్ల మరియు ఇతరుల పట్ల సమస్యగా తయారవ్వము. ప్రేమకు రిటర్న్గా ఈ సంకల్పం చేయగలరా? ఏం జరిగినా, ఒకవేళ ఏమైనా జరిగినా సెకండ్లో స్వయాన్ని పరివర్తన చేసుకుంటాము అనే సంకల్పాన్ని మనసులో దృఢంగా చేసుకోండి. బాప్దాదా సహాయం చేస్తారు, కానీ సహాయం తీసుకునే విధి దృఢ సంకల్పం యొక్క స్మృతి బాప్దాదా ఎదురుగా సంకల్పం చేశారు. ఈ స్మృతి యొక్క విధి మీకు సహయోగం ఇస్తుంది. మరి చేయగలరా? భుజాలు ఊపండి. సంకల్పం చేస్తే అవ్వలేనిది ఏముంది? భయపడకండి. బాప్దాదా నుండి అదనపు సహయోగము తప్పకుండా లభిస్తుంది. ప్రపంచంలో వినాశనం పొందేవాళ్ళు ముగ్గురు: సంశయచిత్తుడు, అజ్ఞాని, శ్రద్ధ విహీనుడు. సంశయ చిత్తుడికి మనశ్శాంతి ఉండదు. ఇంద్రియ నిగ్రహం లేనప్పుడు అతడి మనస్సు బాహ్య ప్రపంచం వైపు మల్లుతుంది. జ్ఞాన ప్రాప్తికి ఇంద్రియ నిగ్రహ శక్తి అవసరం. శ్రద్ధ నిష్ఠ కలవారు ఇంద్రియాల్ని జయించిన వారే జ్ఞానం పొందుతారని భగవద్గీత పొందు బోధిస్తుంది. అరే చింటూ, ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారంటే పాత సంస్కారాలు మరియు పాత ప్రపంచం యొక్క సంబంధాల ఆకర్షణ నుండి ముక్తంగా ఉండే డబల్ లైట్ ఫరిస్తా భవ. ఫరిస్తాలు అనగా పాత ప్రపంచ ఆకర్షణ నుండి ముక్తులు. సంబంధాల రూపంలోనూ ఆకర్షణ ఉండరాదు. స్వంత దేహము లేక ఇతర దేహదారి వ్యక్తులు లేక ఏదైనా వస్తువు వైపు కూడా ఆకర్షణ ఉండరాదు. అలాగే పాత సంస్కారాల ఆకర్షణ నుండి కూడా ముక్తంగా ఉండాలి. సంకల్పాలు, వృత్తి లేక వాచ రూపంలో ఏ సంస్కారము ఆకర్షించరాదు. ఎప్పుడైతే ఇలా సర్వ ఆకర్షణల నుండి మరియు వ్యర్థ సమయము, వ్యర్థ సాంగత్యము, వ్యర్థ వాతావరణం నుండి ముక్తులుగా అవుతారో అప్పుడే డబుల్ లైట్ ఫరిస్తాలు అని అంటారు. శాంతి శక్తి ద్వారా సర్వ ఆత్మల పాలన చేసేవారే ఆత్మిక సంఘ సేవకులు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.